హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు జనశక్తి దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో సామాజిక స్పృహతో అవినీతి ఆక్రమాలను వెలికి తీసే ధైర్యం, ప్రజా సమస్యలను నిర్భయంగా రాసే వారికి తెలుగు జనశక్తి దినపత్రిక అవకాశం కల్పిస్తుంది. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వారికి మరి రిపోర్టింగ్ చేయడానికి అవకాశం ఇస్తున్నారు కాబట్టి ఈ నెంబర్లకి 6302660543, 9550501033కి కాంటాక్ట్ చేసి మరి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు జాయిన్ కావచ్చు. One state one digital card pilot ప్రాజెక్టుగా అమలుకు నిర్ణయం. So one state one digital card pilot ప్రాజెక్టుగా అమలుకు నిర్ణయం అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. సో ఉన్నాయి ఫస్ట్ కంప్లీట్ చేయండి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, ఉన్నాయి ఫస్ట్ కంప్లీట్ చేయండి. మరి పైలట్ ప్రాజెక్టుగా ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ డెవలప్మెంట్ల విషయంలో ఎందుకు నిర్ణయం తీసుకోలేకపోతున్నారు? గవర్నమెంట్ హాస్పిటల్స్ విషయంలో డెవలప్మెంట్ల విధంగా మరి ఎందుకు నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు? పైలట్ ప్రాజెక్ట్గా వాటిని ఫస్ట్ ఫినిష్ చేయండి. ఈనాడు ఇవి కాదు ఫస్ట్ ముఖ్యం. ఈనాడు ఉన్నటువంటి ప్రజల సమస్యలు ఫస్ట్ ఫినిష్ చేసినాక ఇంకో దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది. ఈనాడు ఏదో పట్టుకొచ్చి ఏదో చేద్దామంటే కాదు. ఉన్నటువంటి విద్యార్థుల ఇబ్బందులు చాలా ఉన్నాయి ప్రభుత్వ పాఠశాలల్లో. ఫస్ట్ అది పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయండి. ఫస్ట్ చదువులు చక్కదిద్దండి. ఉన్నటువంటి వైద్య రంగాన్ని, గవర్నమెంట్ ప్రభుత్వ వైద్య రంగాన్ని చక్కదిద్దినాక వేరే దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది. అవే చక్కగా లేకపోయే మొత్తం కాలు జాపుతామంటే కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోతే బాగుంటుంది. రాష్ట్రంలో కుటుంబ డిజిటల్ కార్డుల జారీకి కార్యాచరణ చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. డిజిటల్ కార్డులపై మంత్రులు దామోదర్ రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. కుటుంబ డిజిటల్ కార్డుల జారీ కోసం ప్రతి నియోజకవర్గంలో ఒక పట్టణం, ఒక గ్రామంలో పైలట్ ప్రాజెక్టు చేపట్టాలని రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. One state one digital card విధానం చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. సో ఇది ఎంతవరకు అక్కడికి వస్తుందో కానీ ఫస్ట్ అయితే ముందుగాల ఈ రేషన్ కార్డులు లేవు సగం మందికి. రేషన్ కార్డులు ఫస్ట్ ఇస్తే ఇది చక్కదిద్దుదురు. ఫస్ట్ రేషన్ కార్డులే గతి లేవా ఆడ మనకి. ప్రజా పరిపాలన కాదు గూండాల రాజ్యం. ఎమ్మెల్యే సునీత ఇంటిపై దాడి దారుణం. వరుస దాడుల వెనుక కాంగ్రెస్ కుట్రలు. ఎమ్మెల్యే హరీష్ రావు ఘాటు విమర్శలు. ప్రజాపాలన కాదు గూండాల రాజ్యం. మీరున్నప్పుడేమో కాంగ్రెస్ పార్టీ నాయకులు బీజేపీ వాళ్ళు గూండాలు అంటారు. ఇప్పుడు మీరేమో ప్రతిపక్షంగా ఉన్నారు, వాళ్ళు గూండాలు అయ్యారు. మరి హీరోలు ఎవరు అవుతారు? హీరోలు ఎవరు? మరి అందరు గుండాలే రాజకీయ నాయకుల. మీరు వాళ్ళని గుండాలన్నాడు, వాళ్ళేమో మిమ్మల్ని గుండాలన్నాడు. ఈ దాడులు చేసుకోండు గుండాల రాజకీయంకే సరిపోతుంది పాలన. రాష్ట్రంలో ప్రజాపాలన కాదు గుండారాజ్యం నడుస్తుందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల హక్కులను పూర్తిగా కాల రాసేస్తుందని మండిపడ్డారు. నర్సాపూర్ గ్రామంలోని ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి నివాసంలో మాజీ మంత్రి హరీష్ రావు మీడియాతో మాట్లాడారు. సీనియర్ శాసనసభ్యులు మాజీ మంత్రి సునీత లక్ష్మారెడ్డి ఇంటి వీరిది కాంగ్రెస్ గుండాలు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఖండించండి, కేసులు పెట్టుకొని పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగురి, కార్యకర్తలు ఏమో వాళ్ళ చుట్టూ ఉంటారు, పోలీసు వాళ్ళు ఏమో వీళ్ళ చుట్టూ ఉంటుంటారు. కార్యకర్తలు ప్రజలు బలైపోతున్నారు. ఇక్కడ ఢిల్లీ సీఎంగా అతీషి బాధ్యతలు, కేజ్రీవాల్ పై తనకున్న గౌరవాన్ని చాటుకున్న సీఎం, సీఎం సీటు పక్కన సీటు వేసుకుని బాధ్యతలు. వాస్తవానికి మరి ఏదైతే అరవింద్ కేజ్రీవాల్ గారు ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పుకోవడం జరిగిందో ఢిల్లీలో, సో అతీషి గారిని ముఖ్యమంత్రి బాధ్యతలకి మరి ఆహ్వానించి తనకు అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. సో ఉన్నటువంటి పాలన వ్యవస్థలో మరలా ఆమ్ ఆద్మీ పార్టీని ఏ విధంగా గ్రాఫ్ పెంచబోతున్నారు, సో ప్రజల్లో ఏ విధంగా పరిపాలన జరగబోతుంది, అతీషి గారు ఆ కంగ్రాచులేషన్స్ మీకు ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టినందుకు. సో పరిపాలనలో మంచి మార్పులు తీసుకురావాలి, ప్రజల ప్రయోజనాల దృష్ట్యా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటున్నాం. సో కుర్చీ పక్కన ఇంకో కుర్చీ వేసుకొని కూర్చున్నది అంటే ఉన్నటువంటి కేజ్రీవాల్ గారు కూడా ఎంత గౌరవాన్ని ఇస్తుందో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఏ మన దగ్గర తెలంగాణలో ఎప్పుడు ఎప్పుడు తప్పుకుంటాడో ఎప్పుడు కూర్చుందామనే ఉంటుంది, కానీ పోతే బాగుండరు నేనన్నా వస్తాను అన్నట్టు ఉంటుంది. అమృత్లో అవినీతిపై సివిసి విచారణ అవసరం, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. సో అవినీతి జరిగితే ఖచ్చితంగా మీరు కూడా చర్యలు చేపట్టాలి బండి సంజయ్ గారు, ఎందుకంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఈనాడు నాయకులు ఏదైతే అక్రమాలకు పాల్పడుతున్నారో ఖచ్చితంగా మీరు కూడా దీని మీద నిర్ణయం తీసుకొని విచారణ చేపట్టే విధంగా ముందుకెళ్లాలని కోరుతున్నాం. కూల్చివేతలు ఆపండి, బాధితుల ఫిర్యాదుతో హైకోర్టు ఆదేశాలు. దుర్గం చెరువు ఎఫ్టీఎల్ నిర్ధారించండి, చెరువులు నాలాలపై ఆక్రమణలు కూల్చివేస్తూ దూసుకెళ్తున్న హైడ్రాకు తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. దుర్గం చెరువు పరిసరాల్లో హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు స్టే విధించింది. 2014లో జారీ చేసిన ప్రిలిమినరీ నోటిఫికేషన్ పై దుర్గం చెరువు పరిసరాల నివాసితులు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఈ మేరకు వారు పిటిషన్ దాఖలు చేశారు. ఈ అభ్యంతరాలను లేక్ ప్రొటెక్షన్ కమిటీ పరిగణలోకి తీసుకోవాలని హైకోర్టు పేర్కొంది. సో లేక్ ప్రొటెక్షన్ లో భాగంగా ఏదైతే హైడ్రా కమిషన్ ముందుకు వెళ్తుంది, ఉన్నటువంటి నా కబ్జాలని ఎఫ్టీఎల్ జోన్, బఫర్ జోన్లలో కన్స్ట్రక్షన్ కూలగొడుతూ ఉన్నది. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, ప్రభుత్వ ఆస్తులని మన గవర్నమెంట్ ల్యాండ్లలో కన్స్ట్రక్ట్ చేసినటువంటి కూల్చేస్తూ జప్తు చేసుకోవడం జరుగుతుంది. సో మరి హైకోర్టు కూడా ఇక్కడ స్టే విధించిన విషయాన్ని మరి ఏ విధంగా ఉన్నటువంటి రంగనాథ్ గారు ఫేస్ చేయబోతున్నారు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు చూసుకోవాల్సింది. ఎట్టకేలకు చెరువుల పరిరక్షణకు మాత్రం హైదరాబాద్ లో దూసుకెళ్తున్న విషయాలు మనకి తెలిసిందే. గుజరాత్ లో దారుణం, బాలికపై అత్యాచారానికి ప్రిన్సిపల్ యత్నం, ప్రతిఘటించడంతో గొంతులోని హత్య. సో పిల్లలు ఈనాడు దారుణాలకు గురవుతా ఉన్నారు. సో ఉన్నటువంటి చట్టాలను పటిష్టం చేయాలి. ఇటువంటి దారుణాలకు ఒడిగట్టేటువంటి దుర్మార్గులకు ఉరిశిక్ష వేసి విధించి వేరే వాళ్ళు మరలా దీన్ని రిపీట్ చేయకుండా చూడాలి. ఖచ్చితంగా ఆ ఉన్నటువంటి ఆ దుర్మార్గుడు అయినటువంటి ప్రిన్సిపల్ అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడాలి. ఈనాడు స్కూళ్ళల్లో ఉన్నటువంటి సేఫ్టీ మెజర్మెంట్స్ చెప్పాల్సినటువంటి టీచర్లే, ఈ ఉన్నటువంటి ప్రిన్సిపల్సే ఈ విధమైనటువంటి ఘాతుకాలకు పాడడం చాలా బాధాకరం. సో ఉన్నటువంటి తనను ఉరిశిక్ష వేసి విధించి వేరే వాళ్ళకి ఈ విధంగా అయినటువంటి ఘటనలు జరగకుండా చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. బంగారం ధరలు మరింత పైపైకి, మరింత దిగజారిపోయిన రూపాయి విలువ, ఆర్థిక మందగమనం తప్పదన్న సంకేతం. సో బంగారం రేట్లు ఉన్నటువంటి నిరుపేదవాడు బంగారం కొనుక్కోవాలంటే అది చూడాల్సిందే తప్ప కొనుక్కొని ధరించుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు. సో ఉన్నటువంటి నిరుపేదలు ఆ బంగారం వైపు కన్నెత్తి కూడా చూడాలంటే భయపడుతుంటారు. సో ఈ విధంగా రేట్లు పెరిగిపోతూనే ఉన్నాయి. తిరుమల ఆలయంలో శాంతి హోమం, స్వచ్ఛమైన ఆ నేతితోనే లడ్డూలు ప్రసాదాలు తయారీ, ఈవో శ్యామలరావు ప్రధాన అర్చకుల వివరణ. సో ఏదైతే జరిగినటువంటి గొంతు జంతువుల ఫ్యాట్ కంటెంట్ తో తయారు చేసినటువంటి లడ్డూలు ఉన్నాయి. సో వాటిని అన్నింటినీ తీసేసి మరలా ఉన్నటువంటి స్వచ్ఛమైన నెయ్యితోని అక్కడ లడ్డూలు తయారీ కేంద్రం ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా శాంతి హోమ కార్యక్రమాలు కూడా అక్కడ జరుగుతున్నాయి.
కొనసాగనున్న కాళేశ్వరం విచారణ కొనసాగుతూనే ఉంటుంది. మరి గడ్డకి ఎప్పుడు ఎక్కుతుంది, దాంట్లో దోషులను ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? మరి నాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇంకా వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? గతంలో సెంట్రల్లో బీజేపీ ఉంది, ఆ బీజేపీ పార్టీ వాళ్ళ దొంగలు దొంగలను మరి వాళ్ళు ఎందుకు విచారణ చేపట్టలేదు, ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఓన్లీ విచారణలు పేపర్లకు మాత్రమే పరిమితం అవుతున్నాయి. మరి వాళ్ళు ఎప్పుడు అరెస్ట్ అవుతారు వాళ్ళే చూడాలి. సన్నాలు దొడ్డువడ్లకు వేర్వేరు కొనుగోలు కేంద్రాలు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. సన్నాలు దొడ్డువడ్లకు వేర్వేరు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. ఖరీఫ్ సీజన్లో 60.39 లక్షల ఎకరాలు వరి పంట సాగు చేశారని, 146.28 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి వస్తుందని అంచనా వేస్తున్నట్లు మంత్రి చెప్పారు. 40 మెట్రిక్ టన్నుల ధాన్యం నిల్వలకు గోధుమలను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. సో ఆ రైతులకి అక్కడ రెండు సన్నాలకు అదేవిధంగా దొడ్డు బియ్యాలకు వేర్వేరు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసినట్టుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. కులగణన పేరు చెబితేనే ప్రధానికి భయం, బీజేపీ బహుజన వ్యతిరేకి అంటూ రాహుల్ విమర్శలు. కులగణన పేరు చెప్పడానికి ప్రధాని భయపడుతున్నారని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ బీజేపీపై మండిపడ్డారు. బీజేపీ బహుజన వ్యతిరేకి అని ఆరోపించారు. ఖచ్చితంగా వాళ్ళు బహుజనులకు వ్యతిరేకం అంటే బహుజనులే బుద్ధి చెప్తారు రాహుల్ గాంధీ గారు, దాంట్లో ఆలోచించాల్సినటువంటి ఏం లేదు. బహుజనులకు ఈనాడు ఒక్కసారి చైతన్యవంతం అయితే వాళ్ళు ఊరుకొని ఊరుకొని మరి బయటికి వెళ్తే మాత్రం కథ వేరేలా ఉంటుంది. వాళ్ళు బహుజనులకు వ్యతిరేకం అంటే బహుజనులే బుద్ధి చెప్తారు. బీజేపీ బహుజన వ్యతిరేక అయినా ఆరోపించారు, మరి మీరు ఎందుకు చేయలేకపోయినారు? అది కూడా ప్రశ్నిస్తున్నాం. సో బీజేపీ మీద మీరు విమర్శలు చేస్తున్నారా? మీరు గతంలో సెంట్రల్లో రూలింగ్లో ఉన్నారు, మీరు ఎందుకు చేయలేకపోయినారు? ఇది ప్రజలకు కూడా మీరు చెప్పాలి. చైల్డ్ పోర్నోగ్రఫీ ముమ్మాటికి నేరమే, దీనిని పోక్సో చట్టంలో చేర్చాలని కేంద్రానికి సూచన. మద్రాస్ హైకోర్టు తీర్పును రద్దు చేస్తూ సుప్రీం తీర్పు. సో అయితే మద్రాస్ కోర్టు తీర్పుని క్లియర్ చేస్తూ మరి ఈనాడు సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది చైల్డ్ పోర్నోగ్రఫీ మీద. సో పిల్లలు ఏదైతే అడల్ట్రేషన్ అది చూస్తుంటారో సో దానిపైన నిషేధం విధించేటట్టుగా, అదేవిధంగా దాంట్లో గూగుల్లో అప్డేట్స్ అవుతుంటాయి ప్రతి ఫోన్ది కాబట్టి, సో ఆ విధంగా మరి పిల్లలు ఈ విధమైనటువంటి చైల్డ్ పోర్న్కి పాల్పడితే, చూడడానికి పాల్పడితే చట్టరీత్యా చర్యలు తీసుకునే విధంగా ముందుకెళ్తాయి. ఎందుకంటే ఈనాడు జరుగుతున్నటువంటి అఘాయిత్యాలకు వాళ్ళు కూడా ఆ వీడియోస్ చూడడంతోనే ఈనాడు వాళ్ళ ఆలోచన విధానంలో చేంజ్ వస్తుంది కాబట్టి ఆ విధమైనటువంటి కొంత దాడులకు పాల్పడుతున్నారు. 15 ఏళ్ళ పిల్లగాడు ఆ అమ్మాయిలను అఘాయిత్యాలకు పాల్పడడం, ఉన్నటువంటి 8 సంవత్సరాల పిల్లలపై మరి ఉన్నటువంటి 15 సంవత్సరాల అబ్బాయి దాడులకు పాల్పడి, ఈ విధంగా అయినటువంటి విశేషాలను ఆ కోర్టు దృష్టికి వెళ్ళింది కాబట్టి సో ఉన్నటువంటి ఏజ్ పరిమితిని విధిస్తూ ఈ విధమైనటువంటి ఆ పోర్నోగ్రఫీ, అసలు పోర్నోగ్రఫీనే సైట్నే మొత్తం తీసేసేయాలి. సో అప్పుడే ఉన్నటువంటి ఆ యువతలో చాలా మార్పులు వస్తాయి. సో అసలు ఆ సైట్ని మొత్తం తీసేస్తే బాగుంటుందని చెప్పేసి మేము కూడా కోరుతాం. హైకోర్టు కూడా నిర్ణయాలు తీసుకోవాలి ఆ విధంగా. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈనాడు ఆ జనశక్తి దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.